Tspsc group two రెండు వేల పంతొమ్మిది ఫలితాల్లో నల్గొండ జిల్లా కడారి గణేష్ ఆ గ్రూప్ టూ ఫలితాల్లో టాపర్ గా నిలవడం జరిగింది ఐదు వందల ఇరవై రెండు మార్కులతో. ఆ సక్సెస్ ని మీకు అందించే చిన్న ప్రయత్నమే మా do or die channel చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మాది నల్గొండ జిల్లా డిండి మండలం గోనబోయినపల్లి అనే ఒక మారుమూల ప్రాంతం. మా అమ్మ నాన్న వ్యవసాయ కుటుంబం, వ్యవసాయ కూలీలు. మేము నలుగురం అన్నదమ్ములం. మా పెద్దన్న, రెండో అన్న వ్యవసాయం చేస్తారు. ఇంకా నాకన్నా ముందైనా నేను చదువుకున్నాం. మమ్మల్ని వాళ్ళు వ్యవసాయం చేస్తూ మమ్మల్ని చదివించారు.
స్టార్టింగ్ నుంచి మీరు స్కూల్లో కానీ కాలేజీలో కానీ చేసినటువంటి ఎంఎస్సి పీజీలు ఉన్నాయి కదా, ఈ దీనికి సంబంధించి మీరు టాపర్ గా ఉండేవాళ్ళ స్టార్టింగ్?
మరి నేను అంత అవుట్ స్టాండింగ్ స్టూడెంట్ ఏం కాదు, ఎబో యావరేజ్ స్టూడెంట్. కష్టపడే లక్షణం అనేది అలవాటు చేస్తున్నాను.
అంటే మీకు మీ లైఫ్ లో ఈ సక్సెస్ రావడానికి అత్యధికంగా ఇంపాక్ట్ ఒక గురువు, ఒక కుటుంబం అనే ఎవరి ఎవరి
నేను అత్యధికంగా నేను నన్ను ఇంపాక్ట్ చేసిన వ్యక్తి, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి ఎవరంటే మా అన్నయ్యనే. నాకన్నా పెద్ద ఆయన. అన్నయ్య టీచర్గా పనిచేస్తుండు, పల్లిలో వర్క్ చేస్తుండు. మా డిండి మండలంలో, నల్గొండ డిస్టిక్లోనే కామేపల్లిలో టీచర్గా వర్క్ చేస్తుండు.
నల్గొండ డిస్టిక్ లోనే, ఇంత ఈ స్థాయిలో తీసుకొచ్చినందుకు నిజంగా గొప్పగా చెప్పుకోవచ్చు.
జీ
మీరు మరింత మందిని ప్రభావితంగా చేయాలని మా do or die channel ఆకాంక్షిస్తుంది. ఇంకా చెప్పండి, ప్రిపరేషన్ ఏ విధంగా సాగింది? అంటే ఎన్ని గంటలు చదివే వాళ్ళు మీ గ్రూప్ టూకు చదివే టైంలో?
నేను జేఎల్ ప్రిపేర్ అవుదాం అనుకున్నాను. యాక్చువల్లీ నాకు గవర్నమెంట్ సెక్టార్లో జేఎల్ టీచింగ్ ఫీల్డ్ ఇష్టం ఉండే. జేఎల్గా ఎగ్జామ్ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకున్నా. దానికోసమనే నేను ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసిన. అందులో భాగంగానే జేఎల్లో ఒక జనరల్ స్టడీస్ అని ఒక పేపర్ ఉంటుంది. సో జనరల్ స్టడీస్ పేపర్ కోసమని నేను polity, history, general studies, current affairs ఇవన్నీ చదవడం స్టార్ట్ చేసిన. అప్పటి వరకు నాకు టచ్ లేదు. అప్పుడే సేమ్ అదే టైంలోనే పంచాయత్ సెక్రటరీ మరియు విఆర్ఓ నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగింది. అవి నేను ఓన్గా ప్రిపేర్ అవుతూనే రాశాను ఎగ్జామ్స్. అందులో వన్ మార్క్తోని పంచాయత్ సెక్రటరీ విఆర్ఓ మిస్ అవ్వడం జరిగింది. రెండు త్రుటిలో మిస్ కావడం జరిగింది. ఆ తర్వాత నేను
ఫెయిల్యూర్స్ నుంచే మీరు చదవాలన్న తపన బలంగా పెరిగిందని చెప్పుకోవచ్చా?
తపన అనేది నాకు తపన పెరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ చివరిలో నేను హైదరాబాద్ అశోక్ నగర్ వెళ్ళి ఒక ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావడం జరిగింది. ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావడం జరిగింది. తర్వాత ఒక త్రీ మంత్స్ కోచింగ్ తర్వాతకి నాకు ఇన్స్టిట్యూట్లో ఓన్గా చదువుకుంటూ
ఇన్స్టిట్యూట్ లో మీరు కూడా అంటే కోచింగ్ వెళ్ళే
వెళ్ళాను, కోచింగ్ వెళ్ళాను. ఒక త్రీ మంత్స్ తర్వాత కొంచెం టైం వేస్ట్ ఎక్కువ అవుతుందేమో, నేను సొంతంగా చదువుకుంటేనే ఎక్కువ బాగా చదువుకుంటానేమో అనిపించింది నాకు. సో అక్కడ నాకు హాస్టల్లో ఉండేది, ఫుడ్ కూడా సరిగా.
కోచింగ్ మ్యాండేటరీ కాదంటారా గ్రూప్ టూకి?
కోచింగ్ అనేది గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ మ్యాండేటరీ అయితే కాదు. కోచింగ్ అనేది మ్యాండేటరీ కాదు. కోచింగ్ పోయిన వాళ్ళకే జాబులు వస్తాయి అనేది లేని వాళ్ళు కూడా నా మిత్రులు ఎంతో మంది సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే,
కాకపోతే కోచింగ్ అనేది ఏంటంటే మనం ఒక అడ్రస్కి వెళ్ళాలి. ఇప్పుడు ఎన్జీ కాలేజ్కి వెళ్ళాలనుకో, వే మాత్రం చెప్తుంది, ఇక్కడ నుంచి వెళ్ళాలి, అక్కడ రైట్ పోవాలి, ఇక్కడ లెఫ్ట్ పోవాలి అని ఒక వే మాత్రం చెప్తుంది. ఇక ఓవర్ ఓవరాల్ స్ట్రక్చర్ మాత్రమే మనకు చెప్తుంది.
అంటే ఓవరాల్ స్ట్రక్చర్ ఈ విధంగా ఈ విధంగా అనేది చెప్తుంది కానీ
అంటే మనం different different backgrounds, academic backgrounds నుంచి వస్తుంటాం.
ఓకే
కొంతమంది బీటెక్ నుంచి వస్తారు, కొంతమంది డిగ్రీ నుంచి వస్తారు, కొంతమంది ఫార్మసీ నుంచి వస్తుంటారు. కాబట్టి కొంత అవగాహన అనేది ఉండదు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి. సో అదొక
మా మా do or die channel లాంటివి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ కు ఉపయోగపడుతుందని భావించవచ్చా?
తప్పకుండా మీ మీ సేవని మే మేము నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి ఛానల్స్ ఏం లేవు.
ఓకే,
అసలు అందరికీ ఆర్థిక స్తోమత ఉండకపోవచ్చు, కోచింగ్ కోచింగ్ పోయే అంత ఆర్థిక స్తోమత అందరికీ ఉండకపోవచ్చు, సరైన గైడెన్స్ రాకపోవచ్చు. నాకంటే లక్కీలీ మా అన్నయ్య కొంతమంది మిత్రుల సహాయం వల్ల నాకు హెల్ప్ అయింది.
ఉండడం వల్ల
కానీ ఇంకెంతో మంది గైడెన్స్ లేక టాలెంట్ ఉండి కూడా కొట్టాలనే తపన ఉండి కూడా సరైన వెనకబడిపోయే అవకాశం ఉంది.
సరైన గైడెన్స్ లేక వెనుకబడిపోయే అవకాశం ఉంటుంది.
మీలాంటి వ్యక్తుల ప్రోత్సాహంతో మీరిచ్చే మీ ఛానల్ కూడా నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చే విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి.
ఓకే
కాబట్టి ఇట్లాంటి వాటిని ఉపయోగించుకొని వితౌట్ కోచింగ్ కూడా నాకు తెలిసి జాబ్ కొట్టేయచ్చు. ఎంతో మంది నా మిత్రులు ఈరోజు సక్సెస్ అయ్యారు ఇదే గ్రూప్ టూలో.
ఓకే ఇంకా మీ గ్రూప్ టూ ప్రిపరేషన్కి మీరు రోజు ఎన్ని గంటలు చదివేవాళ్ళు?
ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్ అనేది మనం ఒక్కొక్కరి విద్యా విధానం అంటే ఒక్కొక్కరి ప్రిపరేషన్ అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనం ఇన్ని గంటలు అని చెప్పడం కష్టం. ఇన్ని గంటలు అంటే ఒకరోజు పది గంటలు చదవచ్చు, ఒకరోజు పన్నెండు గంటలు చదవచ్చు, కానీ ఒకరోజు రెండు గంటలే చదవచ్చు.
ఓకే ఓకే అంటే ఓవరాల్ గా మీరు ఎగ్జామ్ కు గ్రూప్ టూ ఎగ్జామ్ కు మీ ప్రిపరేషన్ కు మధ్య కాలం ఎంత ఉందని చెప్పుకోవచ్చు మీరు?
అంటే టైం అనేది ఇంపార్టెంట్. నాకు నేను టూ థౌజండ్ ఫోర్టీన్ చివరిలో స్టార్ట్ చేశాను ప్రిపరేషను.
ఓకే,
అది నోటిఫికేషన్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ చివరిలో వచ్చింది. అంటే వన్ ఇయర్ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది. టూ థౌజండ్ సిక్స్టీన్ నవంబర్లో ఎగ్జామ్ జరిగింది. అంటే నాకు nearly two two years time నాకు టూ ఇయర్స్ టైం వచ్చింది ఎగ్జామ్. నాకు టూ ఇయర్స్ టైం వచ్చింది. అలాగని నేను చాలామంది మిత్రులని అబ్జర్వ్ చేసింది ఏంటంటే కోచింగ్ జాయిన్ అవుతారు, కోచింగ్ అయిపోయినాక ఇక్కడ ఉండడం ఎక్స్పెన్సివ్, కొంచెం ఆర్థికంగా అందరూ మామూలు కుటుంబాల నుంచే వచ్చి ఉంటారు, కాంపిటేటివ్ గ్రామీణ వాతావరణం అక్కడ ఉండలేక మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఇంటికాడ నోటిఫికేషన్ వచ్చినాక చదువుదాంలే అని తిరిగి వచ్చేవారు చాలా మందిని చూసిన.
గ్రామీణ వాతావరణం, అవును.
అలాంటి వారు ఈరోజు ఎవరు సక్సెస్ కాదు. అదే బ్యాడ్ లక్.
అంటే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే అభ్యర్థులకు మీరు అందించే సక్సెస్ టిప్స్
వచ్చే విద్యార్థులకు నేను టిప్స్ ఇవ్వడం కన్నా నేనేం చేశానో నేను అది చెప్తాను. ముందు నేనైతే రెగ్యులర్గా పేపర్ ఫాలో అయ్యేవాడిని. ఒక రెండు పేపర్లు ఒక two two and half hours, ఒక్కొక్కసారి త్రీ అవర్స్ కూడా పట్టేది. నేను పేపర్ అనేది నేను రెండు ప్రముఖ తెలుగు దినపత్రికలు చదివేవాడిని, ఈనాడు, సాక్షి చదివేవాడిని.
ఏ పేపర్ చదివేవారు సార్ ఎక్కువగా? ఓకే ఓకే
నేను ఆ పేపర్ను బాగా చదివేవాడిని. పేపర్లను బాగా చదువుతూ ఆ ఏ రోజుకి ఆ రోజు ఇన్ఫర్మేషన్ ఒక నోట్స్ పెట్టుకొని ఒక ఇన్ఫర్మేషన్ అనేది డైలీ డైలీ కరెంట్ అఫైర్స్ రూపంలో రాసుకునేవాడిని. పేపర్లో వచ్చిన విషయాలనే నేను సబ్జెక్టుకు అన్వయించుకొని, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే ప్రజెంట్ యాంటీ డిఫెక్షన్ లా మీద, యాంటీ డిఫెక్షన్ యాక్ట్ దాని మీద, అంటే స్పీకర్ అధికారాలు ఏంటిది, గవర్నర్ అధికారాలు ఏంటి, కేంద్ర రాష్ట్ర మధ్య సంబంధం, ఈ ప్రజెంట్ నడుస్తుంది టాపిక్. మన ప్రజెంట్ మహారాష్ట్ర ఇష్యూ తీసుకున్నా, కర్ణాటక ఇష్యూ, పార్టీ చట్టం నడుస్తుంది.
పార్టీ పార్టీ ఫిరాయింపుల చట్టం సంబంధించి ఎక్కువగా మరి ఎందుకంటే అంటే మన తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువగా వీడియోలు చూసారు.
వీటికి కాబట్టి పార్టీ ఫిరాయింపులు కానీ, గవర్నర్ అధికారాలు కానీ, కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన ఇష్యూస్ నడుస్తున్నాయి. సో పేపర్ తయారు చేసే వ్యక్తి యొక్క మైండ్ సెట్ కూడా ఆయన కూడా పేపర్ని ఫాలో అవుతుంటారు. ఆయన దీనికి సంబంధించి దీన్ని అన్వయిస్తూ సబ్జెక్ట్కు రిలేటెడ్గా క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం అంశాలని కోరు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సమ సమకాలీన అంశాలు జోడించి ఎగ్జామ్ పేపర్ రా వచ్చే అవకాశం ఉందంటారు.
కాబట్టి ఆ ఏరియాస్ మనం ఎక్కువ స్ట్రెచ్ చేసినట్టయితే మనకు మంచి ఫలితం వస్తుంది, మంచి మార్క్స్ కూడా మనం సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఒక exams group one, group two లాంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఎవరైనా సిలబస్ అనేది చాలా వ్యాస్ట్ సిలబస్, చాలా పెద్ద సిలబస్ ఉంటుంది గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ. ముందుగా కొత్తగా స్టార్ట్ చేసే వ్యక్తులు ఏం చేయాలంటే, నేనైతే సిలబస్ కాపీని ఫస్ట్ మన వద్ద ఉంచుకోవాలి. సిలబస్ కాపీని కంప్లీట్గా ఫస్ట్ చదవాలి. సిలబస్ అనేది ఒక రకంగా కంఠస్థం చేస్తే ఇంకా బెటర్. సిలబస్ ఎప్పుడైతే మనకు తెలుస్తుందో, ఏదైతే సిలబస్ సిలబస్ ఎప్పుడైతే మనం కరెక్ట్ మనకు సిలబస్ మీద అవగాహన ఉంటుందో మన ప్రిపరేషన్ అనేది కరెక్ట్ వేలో వెళ్తుంటుంది. నేను ఎగ్జాంపుల్ నాకే సిలబస్ చూడడం వల్ల చూడకపోవడం వల్ల నేను ఒక నష్టపోయినా. టూ థౌజండ్ థర్టీన్లో పంచాయత్ సెక్రటరీ ఎగ్జామ్ పడ్డప్పుడు నేను సిలబస్ కాపీ మొత్తం చూడలేదు. సిలబస్ అందులో అకౌంట్స్ అనే ఒక సబ్జెక్ట్ వచ్చింది, అది నేను చూడలేదు. డైరెక్ట్ ఎగ్జామ్లో చూసి షాక్ అయినా. దానివల్ల నేను ఒక అది చేయలేకపోవడం వల్లనే ఒక మార్క్తోని నేను ఎగ్జామ్ అనేది
అక్కడ అంటే అది ఆల్రెడీ మీరు వైఫల్యాలని ఎదుర్కొన్న తర్వాత ఈ సక్సెస్ వచ్చింది.
సక్సెస్. నేను ఎక్కడెక్కడైతే మిస్టేక్ చేసినా వాటి వెళ్ళాను.
ఒకటి సార్, మా మా వ్యూవర్స్ ఉద్దేశం కావచ్చు, మా ఉద్దేశం కావచ్చు, అంటే ఒక టాపర్ గా ఉన్నటువంటి అభ్యర్థులే ఈ గ్రూప్స్ లాంటి ఉద్యోగాలని క్రాక్ చేయడానికి అవకాశం ఉందంటారా? ఒక average student, below average student ఈ రోజు మొదలు పెడితే సక్సెస్ ని చవి చూడలేరా
అది ఒక టాపర్ స్టూడెంటే ఎగ్జామ్స్ క్రాక్ చేయగలడు అనేది అది కంప్లీట్గా తప్పు అయిన భావన, అది అది తప్పు భావన. ఒక ప్రణాళిక, ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకు, ఒక స్థిరమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఒక సంకల్పంతో ట్రై చేస్తే బిలో యావరేజ్ ఉన్న స్టూడెంట్స్ కూడా ఈరోజు చాలా మంది ఈ రోజు విజయం సాధి గ్రూప్ టూలో విజయం సాధించిన చాలా మంది నా మిత్రులే, బిలో యావరేజ్ స్టూడెంట్లు, యావరేజ్ స్టూడెంట్లే
అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ బాగా హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయ్యారు.
బాగా హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయ్యారు. హార్డ్ వర్క్ మనం దానికి స్టిక్ అయి ఉండడం, లక్ష్యాన్ని దాన్ని దాన్ని నమ్ముకొని అది రీచ్ అయ్యే వరకు దాన్ని కట్టుబడి దాన్ని ఫాలో కావడం వల్ల విజయాన్ని సాధించవచ్చు. కానీ దానికి టాపర్ కావాల్సిన అవసరం లేదు.
అంటే ఈ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకు సంబంధించి బుక్స్ అంటే మీరు చదివినటువంటి బుక్స్ కావచ్చు, లేకపోతే మీరు నెక్స్ట్ ఇంకా సజెస్ట్ చేసే పుస్తకాలు కావచ్చు, ఏ పుస్తకాలు చదివితే సక్సెస్ వస్తుందని భావిస్తుంది?
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు వచ్చే అభ్యర్థుల యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే, ఏ బుక్స్ అవుతాయి, ఈ బుక్ కరెక్టేనా, ఈ బుక్స్ అవుతాయి ఇందులో నుంచి క్వశ్చన్స్ వస్తాయా అనే ఒక రకమైన మైండ్ సెట్లో ఉంటాం మనం, ఆలోచన అనేది ఉంటుంది.
ఆలోచన అనేది ఉంటుంది.
కానీ మార్కెట్లో కొన్ని మంచి అంటే నేమున్న పుస్తకాలు ఏదైనా తీసుకొని నువ్వు ఒక మంచి పుస్తకాన్ని తీసుకొని ఒక ఒక పది పుస్తకాలు ఒకసారి చదవడం కన్నా ఒకే పుస్తకాన్ని ఒక పది సార్లు చదివినట్టయితే విజయం అనేది వరించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
అంటే
నువ్వు ఏదైనా ఒక స్టాండర్డ్ బుక్ దాన్ని పదే పదే రిపీట్ చేయడం, పదే పదే రిపీట్ చేయడం వల్ల
అంటే ప్రామాణికమైనటువంటి పుస్తకాలు అంటే మీ ఆలోచనలో ఎలా ఏ ఏ పుస్తకాలు చెప్పుకోవచ్చు?
నేనైతే నా ప్రిపరేషన్లో పేపర్ టూ వచ్చేసి పాలిటీ విషయానికి వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి పుస్తకం చదివిన, దానికి దానికి రిఫరెన్స్గా లక్ష్మీకాంత్ పుస్తకం చదివేవాడిని, లక్ష్మీకాంత్ గారిది.
ఓకే
అదేవిధంగా హిస్టరీకి వచ్చేసరికి హిస్టరీ నేను క్లాస్ నోట్స్ ప్రిపేర్ అయ్యాను మరియు కరీం సార్ చదివాను.
ఓకే
మరి అదేవిధంగా sociology Ganesh sir, professor Ganesh sir పుస్తకం చదివాను.
okay
అదేవిధంగా సో సోషియాలజీకి మరి open open Ambedkar open university బుక్లు కూడా దానికి రిఫరెన్స్గా వాడేవాడిని.
ఇండియన్ హిస్టరీ ఉంది, టిఎస్ హిస్టరీ కూడా ఉన్నట్టుంది ఇక్కడ.
ఏమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అందులో ఉంటే నేను నోట్స్ ప్రిపేర్ చేసుకునేవాడిని. అదేవిధంగా ఫోర్త్ పేపర్ ఎకానమీ విషయానికి వచ్చేసరికి నేను అకాడమీ పుస్తకాలని ఫాలో అయ్యాను. ఎకానమీ అకాడమీ పుస్తకాలను ఫాలో అవుతూ every year socio economic survey వచ్చేది, వాటిని రాసుకునేవాడిని, అప్డేట్ చేసుకునేవాడిని డేటాని. అదేవిధంగా మన తెలంగాణ ఎకానమీ విషయానికి వస్తే తెలంగాణ ప్రణాళిక శాఖ వారు, ప్రణాళిక సంఘం వారు ఎవ్రీ ఇయర్ ఒక బుక్ రిలీజ్ చేస్తారు. అందులో నుంచి నేను నోట్స్ తయారు చేసుకునేవాడిని, ఆ బుక్ తీసుకునేవాడిని. అదేవిధంగా గ్రూప్
గ్రూప్ టూలో పేపర్ ఫోర్త్ ఏ ఏ పుస్తకం వాడారు సార్ మీరు?
తీసుకున్నాను. యాక్చువల్లీ నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఫోర్త్ పేపర్ అనేది లేదు, అప్పుడు మూడు పేపర్లే ఉండేవి. నేను ఓల్డ్ సిలబస్ సిలబస్ ప్రకారమే కోచింగ్ పోయాను, ఓల్డ్ సిలబస్ ప్రకారమే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను మొదట్లో.
పేపర్ ఫోర్త్
తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పడ్డ తర్వాత పేపర్ ఫోర్త్ అనేది యాడ్ కావడం జరిగింది. పేపర్ ఫోర్త్కు యాక్చువల్లీ అప్పట్లో మార్కెట్లో లేకుండే మంచి, అంటే నాకు ఒక స్టాండర్డ్ పుస్తకం అంటే లేకుండే, అందువల్ల నేను అకాడమీ పుస్తకాన్ని, అకాడమీ బుక్ని, తెలుగు అకాడమీ బుక్ని తీసుకున్నాను. దానికి రిఫరెన్స్గా వి ప్రకాష్ గారి బుక్ కూడా చాలా అద్భుతంగా ఉంది, అది దాన్ని కూడా ఫాలో అయ్యాను.
అంటే ఇప్పుడు సక్సెస్ అనేది కొంతమంది ఒకేసారి చదవడం వల్ల వస్తుందని చెప్పుకోవచ్చా, లేక అనేక పర్యాయాలు చదివితేనే సక్సెస్ వస్తుందని అంటారా?
ఒకేసారి వస్తూ చదివితే సక్సెస్ వస్తుంది అనేది అది ఒక తప్పు భావన. మీరు ఏదైనా
తెలివైన అభ్యర్థులకు కూడా రాదని అంటారా?
తెలివైన అభ్యర్థులు, తెలివిలేని అభ్యర్థులు అనేది ఏముండదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. ఎవరైతే కష్టపడతారో వారికి సక్సెస్ అనేది వస్తుంది. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అన్నమాట. ఎవరైతే కష్టపడతారో వారికే సక్సెస్ అనేది రిపీటెడ్.
అనేక సార్లు రిపీటెడ్ గా.
ఇప్పుడు నువ్వు ఏదైనా పుస్తకం, ఇప్పుడు చాలా మంది అదే బుక్ వి ప్రకాష్ బుక్ తీసుకున్నాం పోపర్ పేరు, అదే బుక్ చాలా మంది చదువుకుంటారు, కానీ అందరికి రాలేదు సక్సెస్. వెయ్యి మంది మాత్రమే సక్సెస్ అయ్యారు. దానికి రీజన్ ఏంటంటే ఆ బుక్ని చదివినప్పుడు పదే పదే నేనైతే నేను ఫాలో అయింది ఒకే ఒక కాన్సెప్ట్, రీడ్ రైట్ రివిజన్. నేను చదివేది, షార్ట్ నోట్స్ తయారు చేసుకునేది మరియు దాన్ని రివిజన్ చేసుకునేది. చదవడం వీలైనన్ని సార్లు చదివితే, నోటిఫికేషన్ ఇప్పుడు లేదు కదా తర్వాత చదువుదాంలే అని పోస్ట్ పోన్ చేయకుండా వీలైనన్ని సార్లు రిపీట్ చేయడమే విజయానికి, విజయం సాధించడానికి ఇది ఒక.
ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ ఏంటి సార్ గ్రూప్ టూలో? మీ మీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏది చెప్పుకోవచ్చు?
నాకు ఇష్టమైందంటే గ్రూప్ టూలో నాకు ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ ఈ సబ్జెక్టు నాకు చాలా ఇష్టం ఇష్టం ఉంటుంది.
అంటే ఎక్కువగా అంటే ఎకానమీ క్లాసులు ఏమన్నా మేము మా do or die subscribers కోసం రిక్వెస్ట్ చేస్తే మీరు అందించే అవకాశం ఉంటుందా?
తప్పకుండా మీరు చేసే సర్వీస్కు నాకు కూడా ఇష్టం కాబట్టి నేను గ్రామీణ నేపథ్యం ఉన్న విద్యార్థుల కోసం నేను తప్పకుండా నా సర్వీస్ని మీకు నా టైం చూసుకొని వీలు చూసుకొని
Thank you thank you so much Ganesh sir, నిజంగా మీరు అడగగానే స్పందించినందుకు. ఆ do or die channel viewers కోసం అడగగానే గణేష్ సార్ స్పందించిండు. ఖచ్చితంగా ఎకానమీకి సంబంధించినటువంటి విషయాలని సరే పూర్తి స్థాయిలో కాకుండా ఒక ఓవరాల్ ఓరియంటేషన్ లో సార్కు వీలున్నప్పుడు మనం వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాం.
అనుకుంటున్నాను. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, మనం ఇక్కడ ఒక కాంపిటేటివ్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థి యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఈ రోజు చాలా యాక్టివ్గా ఉంటుంది, నేను చదివేస్తా కొట్టేద్దాం అనుకుంటాడు. కానీ నెక్స్ట్ రోజు ఇంకా ఆ తర్వాత ఆ తర్వాత స్లోగా అతని యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పడిపోతుంటాయి. అలా కాకుండా స్టిక్ కాన్ఫిడెంట్గా కంటిన్యూగా ఉండాలి.
ఈ రోజు మొదలు పెట్టిన దాన్ని కంటిన్యూస్ లో
మనం అనుకున్నట్టు ఏది జరగదు ఇక్కడ. Things don't work the way we want them. Notification మనం అనుకున్న టైంకు రాదు, ఓ రిజల్ట్ రాకపోవచ్చు, ఎగ్జామ్ మనం అనుకున్న టైంకు రాకపోవచ్చు. కాబట్టి బీ పేషెంట్, ఓపికగా ఉంటూ రివిజన్స్ బాగా రివిజన్స్ చేస్తూ ఈ హార్డ్ వర్క్ చేసినట్టయితే, చదివినట్టయితే విజయం అనేది తప్పకుండా వరిస్తుంది.
ఎగ్జామ్ ఎగ్జామ్ దాకా అట్నే కంటిన్యూగా. సార్, మీ ఇంటర్వ్యూ ఎలా సాగింది?
సార్ ఇంటర్వ్యూ విషయానికి వస్తే నాకు మెయిన్స్లో మంచి మార్కులు వచ్చాయి. మెయిన్స్లో ఫోర్ ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి సిక్స్ హండ్రెడ్కు. కానీ ఇంటర్వ్యూ విషయానికి వస్తే అంత సాటిస్ఫైగా అనిపించలేదు నాకు. నేను మంచిగానే చేశాను, ఇంటర్వ్యూ మంచిగానే చేశాను, కానీ నా వరకు నాకు సాటిస్ఫై అనిపించింది. కానీ అక్కడ ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న వ్యక్తులకు ఆలోచనకు నేను మ్యాచ్ కాలేదేమో అనిపించింది.
వాళ్ళ ఆలోచనకు
కొంత ప్రతికూల వాతావరణంలో జరిగిందనే చెప్పొచ్చు. వాస్తవానికి ఇంటర్వ్యూలో కొన్ని మార్క్స్ తక్కువ పడ్డాయి, అందరితో పోలిస్తే చాలా తక్కువ పడ్డాయి. అందుకనే నేను అనుకున్న సర్వీస్ రాలేదు. బై బట్ ఎనీహౌ ఇది కూడా ఒక ఆపర్చునిటీగా
ఇంకా ముందు ముందు అవకాశాలకు ఏ విధంగా సన్నద్ధం కావాలనేది మీకు అనుభవంగా.
అనేదానికి అనుభవంగా నేను
చివరిగా మీరు do or die viewers కావచ్చు, మా సబ్స్క్రైబర్స్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటటువంటి సందేశం ఏంటి, మీ సలహా?
ఎవరైనా సర్వీసు రానోళ్ళు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కష్టపడితే సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. గ్రూప్ టూ సాధించడం అనేది పెద్ద విషయం అయితే కాదు. ఫస్ట్ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు మన ఈ నోటిఫికేషన్ now are never అనుకోవాలి. తప్పకుండా మన now are never అంటూ కష్టపడితే తప్పకుండా విజయం అనేది వస్తుంది. ఇందులో చదువు ఎక్కువ వచ్చిన వాళ్ళు తక్కువ వచ్చిన వాళ్ళు అని ఏముండదు. ఎవరు కష్టపడితే వారికి సక్సెస్ అనేది వస్తుంది. ఈ రోజు మనం సక్సెస్ అయ్యేటోళ్ళు కనిపిస్తారు, వాళ్ళ సక్సెస్ వెనక ఎంతో శ్రమ ఉండి ఉంటుంది. అందుకని ఎవ్వరు కష్టపడ్డా జాబ్ గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ సర్వీసెస్ ఇలాంటి సర్వీసెస్ కొట్టడం అనేది కష్టమైన విషయం, అది కానే కాదు. తప్పకుండా విజయం సాధించవచ్చు. కానీ లక్ష్యాన్ని వదలకుండా పట్టుదలతో కృషి చేసినట్టయితే తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. నేనైతే ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను.
Okay, thank you కడారి గణేష్ గారు, మీరు మా do or die channel దాకా వచ్చి మీ అమూల్యమైనటువంటి చాలా సలహాలు మా do or die viewers కానీ సబ్స్క్రైబ్ కానీ అందించారు. అంతిమంగా సార్ చెప్పేటటువంటి విషయం కూడా ఇదే, be persistent, do hard work, commitment, dedication పదాలు ఎవరికైతే అత్యంత సన్నిహితంగా ఉంటాయో వాళ్ళు మాత్రమే సక్సెస్ ని చేజ్ చేయొచ్చు అనేది తన మాటల్లో చెప్పడం జరిగింది. మరొక కొత్త వీడియోతో మరింత సమాచారంతో మీ do or die channel ఎప్పటికీ మీకు బాసటగా నిలుస్తుంది. ఇది.